పంటల్లో దిగుబడనేది నేల సారం, సాగు చేసే రకం, యాజమాన్యాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దీంట్లో కీలక భూమికను పోషించేది భూసారం. నేలలో సహజ సిద్ధంగా లభ్యమయ్యే అనేక పోషకాలు అందుబాటులో ఉంటాయి. వీటి స్థితిగతుల్ని అంచనా వేయకుండా పదే పదే రసాయన ఎరువులను విచ్చలవిడిగా వాడటం వల్ల సాగు ఖర్చు పెరిగిపోవడమే కాక భూభౌతిక లక్షణాలు కూడా దెబ్బతినే ముప్పు ఏర్పడింది. కాబట్టి ప్రతి రైతు ఈ వేసవిలో నేల ఆరోగ్యాన్ని సంరక్షించే విధంగా భూసార పరీక్షలు చేపట్టాలి. వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలోనూ మండలాల వారీగా భూసార పరీక్షా కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి. పంటలు లేకుండా భూములు ఖాళీగా ఉన్న ఈ సమయంలో రైతులు మట్టి నమూనాలు సేకరించి భూసార పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలి. చాలా ప్రాంతాల్లో భూమిలో లభ్యమయ్యే భాస్వరం, పొటాష్ల శాతం ఎక్కువగా ఉన్నప్పటికీ రైతులు రసాయన ఎరువుల రూపంలో విచక్షణారహితంగా వాడటం వల్ల పెట్టుబడులు పెరగడంతో పాటు సాగులో సమస్యలు ఎక్కువై రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. దీనికి చక్కటి పరిష్కారం భూసార పరీక్షలంటూ మట్టి నమూనా సేకరించే విధానాన్ని సూచిస్తున్నారు కరీంనగర్ జిల్లా జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త విజయ్.
ప్రస్తుతము ఏప్రిల్ మరియు మే మాసాల్లో కనుక చూసుకున్నట్లయితే రైతులు పంటలు కోసి పొలాలను ఖాళీగా ఉంచుతారు. ఈ సమయంలో మనము భూసార పరీక్షలు చేసుకోవడము చాలా అవసరము. ఎందుకంటే మనము సాగు చేసే పంటలు నేలలో ఉన్న పోషకాలను తీసుకొని మనకు దిగుబడులు ఇస్తాయి. నేలలో పోషకాల స్థాయి మనం పంటలు సాగు చేస్తున్న కొలది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి నేలలో పోషకాల స్థాయి తెలుసుకోవడానికి మనకు భూసార పరీక్షలు ఎంతో అవసరము. కాబట్టి నేలలో ఉన్న పోషకాల స్థాయిని తెలుసుకోవడానికి, దానితో పాటు నేల యొక్క స్వభావాన్ని, అది చౌడు స్వభావమా లేదా క్షార స్వభావమా, దానిలో ఉండే పోషకాల స్థాయి, వాటన్నింటిని తెలుసుకోవడానికి భూసార పరీక్షలు చాలా ఆవశ్యకమైనవి. ఈ భూసార పరీక్షల్లో మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము మట్టి నమూనాల సేకరణ. ఎందుకంటే మనం కనుక మట్టి నమూనాలను సేకరించేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనం తీసుకునే మన మన యొక్క పంట పొలానికి సంబంధించిన పోషకాల స్థాయి అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ మట్టి నమూనాలు సేకరించేటప్పుడు ముఖ్యంగా మొదటగా మనము వి నమూనా, వి ఆకారంలో పొలంలో ఒక పదిహేను సెంటీమీటర్లు గుంత తీయాలి. తీసిన తర్వాత గుంత యొక్క పైపొర నుండి క్రింది వరకు మట్టిని సేకరించాలి. ఆ విధంగా ఒక ఎకరంలో ఎనిమిది నుండి పది చోట్ల గనక తీసుకొని ఆ తీసుకున్న మట్టిని ఒక కుప్పగా పోసుకొని నాలుగు భాగాలుగా చేసుకొని ఎదురెదురు భుజాల్లో ఉన్న ఎదురెదురు భాగాల్లో ఉన్న మట్టిని తీసేసి మనకు ఒక అరకిలో వచ్చే వరకు చూడాలి. ఈ విధంగా వచ్చిన మట్టిలో కొత్త ప్లాస్టిక్ సంచుల్లో కనుక పోసుకొని దానిపైన యొక్క రైతు యొక్క పేరు, సర్వే నెంబరు, మొబైల్ నెంబరు రాసి దగ్గరలో ఉన్న భూసార పరీక్షా కేంద్రాల్లో కనుక ఇచ్చినట్లయితే మనకు భూసార పరీక్షలు చేసి దానిలో ఉన్న పోషకాల స్థాయిని మనము తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ మట్టి నమూనాలు సేకరించేటప్పుడు మన పొలమంతా ఒకే రకంగా ఉన్నప్పుడు మాత్రమే ఒక్కో మట్టి నమూనా సేకరించాలి. మన పొలంలో వాలు ప్రాంతం ఎక్కువగా ఉండి ఎత్తు వంపులు కనుక ఉన్నట్లయితే ప్రాంత ఆ ప్రాంతానికి సంబంధించి విరివిగా మట్టి నమూనాలు సేకరించాలి. అదేవిధంగా చౌడు కానీ ఆమ్లం ఆమ్లత్వం కానీ ఉన్న భూముల్లో కనుక మట్టి నమూనాలు సేకరించినప్పుడు సపరేట్గా విడివిడిగా విరివిరిగా మట్టి నమూనాలు సేకరించాలి. పెంట కుప్పలు ఉన్న దగ్గర మట్టి నమూనాలు సేకరించకూడదు, గట్లు ఉన్న దగ్గర మట్టి నమూనాలు సేకరించకూడదు, నీడ ఉన్న ప్రాంతాల్లో కూడా మట్టి నమూనాలను సేకరించకుండా ఉండాలి. దాంతోపాటు ఈ మట్టి నమూనాలు సేకరించి మనము భూసార కేంద్రాల్లో ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకు మట్టి నమూనాలను పరీక్షించి మనకు మట్టి నమూనా యొక్క పత్రాలను, పోషకాల యొక్క పత్రాలను మనకు పంపిస్తారు. ఆ పోషకాల యొక్క పత్రాలను, మట్టి నమూనా పత్రాలను మనకు పంపించినప్పుడు అందులో మన నేలలో ఉన్న పోషకాల స్థాయిని, సాగు చేసే పంట కావాల్సిన పోషకాల స్థాయిని కూడా అందులో తెలపడం జరుగుతుంది. కాబట్టి రైతులు ముఖ్యంగా ఈ భూసార పరీక్షలు చేసుకున్న తర్వాత ఆ భూసార పరీక్షా ఫలితాల పత్రాల ఆధారంగా అందులో ఉండే పోషకాల స్థాయిని తెలుసుకొని మనం సాగు చేసే పంటలకు ఏ పోషకాలు ఏ మేర ఎంత స్థాయిలో అవసరం పడతాయో తెలుసుకొని పోషకాలను వాడినట్లయితే మనం వాడే అనవసరమైన వృధా ఖర్చులు తగ్గించుకోవచ్చు. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ భూసార పరీక్ష భూసార పరీక్షలు చేయించుకొని ఆ వచ్చిన పరీక్షా ఫలితాల ఆధారంగా కనుక మనం సాగు చేసుకునే పంటకు ఎరువులను వాడినట్లయితే మనము వాడే అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడంతో పాటు మన పంట కూడా ఏపుగా పెరిగి ఎదుగుదల ఎక్కువగా ఉండి దిగుబడులు రావ అధికంగా రావడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తుంది.